బీసీ రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో ఉమ్మడి బీసీ సంఘాల నాయకులు చేపట్టిన బీసీ బంద్ ప్రశాంతంగా శనివారం కొనసాగుతుంది. ఈ మేరకు నిజాంపేట మండల కేంద్రంలో నిత్యం రద్దీగా ఉండే నూతన బస్టాండ్ ప్రయాణికులు లేక వెలవెలబోతుంది. బీసీ బంద్ కు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, సిపిఐ పార్టీల నాయకులు మద్దతు ఇవ్వడంతో సజావుగా కొనసాగింది. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పహారా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కల్పించకపోవడం హేయమైన చర్య అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ మండలి అధ్యక్షులు మౌరం రామచంద్రం, వివిధ పార్టీల నాయకులు రంజిత్ గౌడ్, వెల్దుర్తి వెంకటేష్ గౌడ్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే ఉందో బీసీ రిజర్వేషన్కు అడ్డు తగులుతుందని చెప్పి దానికి వ్యతిరేకంగా బంద్ పాటించడం జరుగుతుంది. ఈ యొక్క బంద్కు భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖలలో కూడా సంఘీభావం తెలపడం జరుగుతుంది. దానిలో భాగంగా నిజాంపేట మండల కేంద్రంలో షాపులన్నింటినీ తిరిగి స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ఈ యొక్క బంద్కి ఎవరైతే ఈ యొక్క రిజర్వేషన్కి ఎవరైతే అడ్డు తగులుతున్నారో వాళ్ళకి భారతీయ జనతా పార్టీ నుంచి ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ బీసీ రిజర్వేషన్ సాధించేంత వరకు ఎట్టి పరిస్థితుల్లో పోరాడి తీరుతాము. ఈ యొక్క స్టాండ్కి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుంది. దానిలో భాగంగా అఖిలపక్ష నాయకులతో భారతీయ జనతా పార్టీ తరఫున నిజాంపేట పట్టణంలో ఈ యొక్క బంద్కు స్వచ్ఛందంగా సహకరించడం జరిగింది.
జేఏసీ పిలుపు మేరకు మేమెంతో మాకంత అన్న నినాదంతో 58% ఉన్న బీసీలకు 42% రాజకీయాలలో, ఉద్యోగాలలో, విద్యలో అన్నింటిలో కూడా మాకు 42% వాటా కావాలనే ఒక న్యాయమైన డిమాండ్తో మేము ఈరోజు ముందుకోవడం జరుగుతుంది. దీనికి అన్ని పార్టీలు ఈ బీసీ ఏదైతే పోరాటం ఉందో ఈ న్యాయమైన పోరాటానికి ప్రతి ఒక్క కుల సంఘాలతో కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలు సహకరించడం మాకు చాలా సంతోషకరం. దీనికి బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తూ బీసీ జేఏసీ ఏదైతే కంకణబద్దులై 42% సాధించే వరకు కూడా బీసీ నాయకులం మేము తప్పకుండా ముందుండి పోరాడతామని, సబండ వర్ణాలు కూడా ప్రతి ఒక్క కుల సంఘాలు మాకు ఈ బీసీ పోరాటానికి, న్యాయమైన పోరాటానికి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు మా అన్నవాళ్ళు ఎస్సీ మన అన్నవాళ్ళు కూడా మాకు అందరూ కూడా.
జాతీయ రహదారిపై లారీ దొంగతనాల